పచ్చని పొలాలు, పూల తోటలతో కళకళలాడే ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరి నడిబొడ్డున ఉన్న ఒక చిన్న ఇంటిలో ఎప్పుడూ నవ్వుతూ, అల్లరి చేస్తూ ఉండే చార్లీ అనే ఎనిమిదేళ్ల పిల్లవాడు నివసిస్తున్నాడు. అతని కళ్ళు నిత్యం ఏదో ఒక కొత్త ప్రపంచాన్ని వెతుకుతున్నట్లు మెరుస్తూ ఉండేవి. ఒక వేసవికాలం రోజు చార్లీ పక్కనే ఉన్న సముద్రపు ఒడ్డున ఆడుకుంటున్నాడు. బంగారు రంగు ఇసుక మెరుస్తూ, అలలు మెల్లిగా ఒడ్డును తాకుతూ ఒక మధురమైన సంగీతాన్ని వినిపిస్తున్నాయి. సముద్రం నుంచి వచ్చిన ఒక పెద్ద అల ఒక విచిత్రమైన గుండ్రని మెరిసే గువ్వను ఒడ్డుకు కొట్టుకొచ్చింది. ఆ గవ్వ రంగురంగుల షెల్స్తో సూర్యరశ్మిలో ఇంద్రధనస్సులా మెరుస్తూ చార్లీని ఇట్టే ఆకర్షించింది. దాని అందానికి మంత్రముగ్ధుడైన చార్లీ ఆ గవ్వను తనతో ఇంటికి తీసుకెళ్లాడు. తన బొమ్మల దగ్గర జాగ్రత్తగా పెట్టుకున్నాడు. రోజులు గడిచాయి. ఒక రాత్రి చార్లీ గాఢనిద్రలో ఉండగా బొమ్మల అరలో నుంచి ఒక వింత శబ్దం, ఒక గలగల ధ్వని వినిపించింది. అది వినగానే చార్లీ ఉలిక్కిపడి లేచాడు. మెల్లగా బొమ్మల అర దగ్గరికి వెళ్లి చూశాడు. అక్కడ ఆ గుండ్రని గవ్వ గాలిలో పైకి కిందికి ఎగురుతూ దాని చుట్టూ ఒక తెల్లటి కాంతి ప్రసరిస్తోంది. ఆ కాంతి మధ్య నుండి మెల్లిగా ఒక చిన్న ఆకారం బయటికి వచ్చింది. అది మనిషిని పోలి ఉంది, కానీ కేవలం ఐదు సెంటీమీటర్ల పొడవు మాత్రమే ఉంది. దాని ముఖం చిన్నదైనా చాలా పదునైన చూపులు, ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంది. అది ఒక లిల్లీపుట్. అయ్, ఒక చిన్న బొమ్మ అని చార్లీ ఆనందంతో కేకలు వేస్తూ గంతులు వేశాడు. లిల్లీపుట్ కూడా చార్లీ వైపు చూసి నవ్వింది. ఆ క్షణం నుండి చార్లీ, లిల్లీపుట్ మంచి స్నేహితులయ్యారు. లిల్లీపుట్ చార్లీకి తెలియని కొత్త ప్రపంచాల గురించి, అద్భుతాల గురించి చెప్పింది. వారి స్నేహం ఆ రంగుల ప్రపంచంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. చార్లీకి లిల్లీపుట్ ఎంత చెప్పినా బోర్ కొట్టేది కాదు. కాలచక్రం గిర్రున తిరిగింది. చార్లీ పెరిగి పెద్దవాడయ్యాడు. అతని అమాయకత్వం తగ్గి క్రూరత్వం పెరిగింది. అతని మనసులో చీకటి ఆలోచనలు మొలకెత్తాయి. అతను ఒక సైకోలా మారాడు. తన ఆనందం కోసం ఇతరులను బాధపెట్టడం, చివరికి వారిని చంపడం ప్రారంభించాడు. అతని చేతులు ఎన్నో పాపాలను చేశాయి. లిల్లీపుట్ ఎంత బతిమాలినా, ఎంత వేడుకున్నా చార్లీ వినలేదు. ఇదంతా ఒక ఆట, నాకు ఇదే ఆనందం అని నవ్వుతూ ఉండేవాడు. లిల్లీపుట్ గుండె రగిలిపోయింది. తన ప్రియమైన స్నేహితుడు ఇంత రాక్షసుడిగా మారడాన్ని అది భరించలేకపోయింది. చార్లీని ఆపాలి, ఈ దుష్టత్వాన్ని అంతం చేయాలి అని నిర్ణయించుకుంది. కానీ లిల్లీపుట్ బలం చాలా తక్కువ. చార్లీ బలానికి అది ఏమాత్రం సరిపోదు. అయినా లిల్లీపుట్ విడిచిపెట్టలేదు.
తన చిన్ని మెదడుతో ఒక వినూత్నమైన, భయంకరమైన ప్రణాళిక వేసింది. ఒక చీకటి రాత్రి చార్లీ తన అరాచక పనుల తర్వాత అలసిపోయి పడుకున్నాడు.
అతని గది నిశ్శబ్దంగా ఉంది. చంద్రుని కాంతి కిటికీలోంచి లోపలికి వస్తోంది. లిల్లీపుట్ మెల్లిగా చార్లీ దగ్గరకు వెళ్ళింది.
తన చిన్ని చేతులతో చార్లీ తలగడ కింద ఉన్న ఒక పదునైన చిన్న కత్తిని బయటకు తీసింది. లిల్లీపుట్ తన జీవితంలో చేసిన అతి కష్టమైన, భయంకరమైన పనిని ప్రారంభించింది.
చార్లీ కాళ్ళ దగ్గరకు వెళ్లి మెల్లగా అతని కాలు బొటనవేలును కొరికింది. చార్లీ కదలలేదు. లిల్లీపుట్ కత్తిని తీసుకుని ఆ చిన్ని గాయం గుండా రక్తనాళాల
రక్తనాళాలకు అత్యంత సూక్ష్మంగా, అత్యంత జాగ్రత్తగా గుచ్చింది. అది మామూలు గాయం కాదు. లిల్లీపుట్ పదునైన బ్లేడుతో అతని కాలిలోని కీలకమైన రక్తనాళాన్ని ఛేదించింది. చార్లీ నిద్రలోనే ఉండిపోయాడు. తెల్లవారుజామున చార్లీ స్పృహ కోల్పోయాడు. అతని శరీరం చల్లబడిపోయింది. రక్తస్రావం వల్ల అతని శరీరం నీరసించిపోయింది. ఉదయం అతని పనివాళ్లు వచ్చి చూసేసరికి చార్లీ నిస్సారంగా పడి ఉన్నాడు. ఎవ్వరికీ ఆ గాయం కనిపించలేదు. అది ఎంత సూక్ష్మంగా, అంతర్లీనంగా జరిగిందంటే మరణానికి కారణం ఏంటో కూడా ఎవరూ గుర్తించలేకపోయారు. చార్లీ మరణించాడు. ప్రపంచం ఒక దుర్మార్గుడి నుంచి విముక్తి పొందింది. లిల్లీపుట్ తన ప్రతీకారాన్ని తీర్చుకుంది. అది తన చిన్న శరీరంతో, అపారమైన మేధస్సుతో, అసాధారణమైన ధైర్యంతో ఒక పెద్ద విపత్తును ఆపింది. గవ్వ నుంచి వచ్చిన ఆ చిన్న జీవి ఒకప్పుడు ప్రేమించిన స్నేహితుడిని, చివరికి లోకానికి హాని కలిగించే క్రూరుడిని అంతం చేసింది. లిల్లీపుట్ మళ్లీ ఆ గవ్వలోకి వెళ్లిపోయి నిశ్శబ్దంగా అదృశ్యమైపోయింది. ఆ అందమైన పల్లెటూరు మళ్లీ ప్రశాంతంగా, రంగులమయంగా మారిపోయింది. కానీ ఆ గవ్వలో నిక్షిప్తమైన ఆ రహస్యం మాత్రం ఎవరికీ తెలియదు.